రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మాళుతలాలు, నాది విఆర్ బంజరా, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా. నేను kartikeya సీడ్ వాళ్ళది kavya ఒక మూడు ఎకరాలు మిర్చి వేసిన వేసినాక మిర్చి చాలా ఏపుగా పెరిగింది. పెరిగి చెట్టు నిండా కాయ, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఈ వీడియోలో కూడా చూడండి, చెట్టు నిండా కాయ పడ్డది. కూలి వాళ్ళు లేక కూడా కింది దాకా పండింది. పండినా కూడా కాయకి ఇంత డ్యామేజ్ కాలేదు. కాయ మళ్ళీ పచ్చికాయ కూడా పైన అంత ఉన్నా కూడా కింది వరకు కూడా కాయ ఎండిపోయింది, కానీ డ్యామేజ్ కాలేదు. దీని ఈ పంటను వేసుకుంటే రైతు వారిగా ఈ నల్లి ఇప్పుడు వచ్చే నల్లికి కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ నల్లి తట్టుకునే శక్తి దీనికి ఉన్నది కాబట్టి కాయ బ్రహ్మాండంగా ఈ ఇత్తనాన్ని kartikeya సీడ్ వాళ్ళు kavya telangana ఏజెన్సీలో ఖచ్చితంగా నేను తీసుకొచ్చిన. అక్కడ ఉన్న ప్రొపరేటర్ గారికి బాగా తెలుసు, ఎప్పటి నుంచో ఆయన ఇట్లా ఈ ఇత్తనాలు చాలా రకాల ఇత్తనాలు ఇస్తూ ఉంటాడు. ఆ ఇత్తనాలు బాగా నచ్చినాయి కాబట్టి నేను telangana సీడ్లో ప్రతి సంవత్సరం తీసుకుని విత్తనాలు కొంటా. ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఇచ్చిన kartikeya సీడ్ వాళ్ళ కావ్యాన్ని వేస్తే మూడు ఎకరాలు ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై వస్తుందని నేను అనుకుంటున్నా. మరి ఇక కూలీళ్ళు ఇంకా దొరికినట్టయితే ఇంకా ఇంకా కాసే అవకాశం కూడా ఉన్నది. కాకపోతే కూలీళ్ళు నాకు ఈ మహారాష్ట్ర కూలీళ్ళు కొంచెం కొంచెం లేట్ అయింది, కానీ తోట కూడా చాలా ఏపుగా పెరిగింది, ఏ రోగం లేదు, నల్లి కూడా దీన్ని అంత అటాక్ చేయలేకపోయింది. నాకైతే ఇతను నచ్చింది. నాది నేను విఆర్ బంజారా మాజీ సర్పంచ్ని. మీరు కూడా తప్పకుండా telangana సీడ్లో పోయి ఇత్తనం తీసుకొని వేసుకుంటే రైతు వారికనైతే రైతుకి లాభం ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది, కొంత మనకు దిగుబడి ఎక్కువ శాతం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక ఏ రైతు సోదరులు కూడా రైతు వారికే చెప్తున్నాను నేను, వేసుకునే ఇత్తనం ఇది ఖచ్చితంగా kartikeya సీడ్ వాళ్ళ kavya బాగుంది. పెట్టుబడి కూడా తక్కువ పెట్టినాం, కాయ బరువు శాతం కూడా బాగున్నది, మంచి తూకం కూడా వచ్చేటట్టు కనబడుతున్నది నాకు, ఎందుకంటే గింజలు బాగున్నాయి. దానివల్ల ఈ ఇత్తనాన్ని వేసుకుంటే నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే కింది దాకా పండినా కూడా ఒక్క తాలు కూడా లేదు. మీరు ఎప్పుడైనా ఎవరైనా వచ్చి చూసినా కూడా అంతే ఉంటుంది, ఒక్క తాలు అసలు లేదు. లేకపోతే కొన్ని ఇత్తనాలు అయితే ఈ పాటికి సగం తాలు అయిపోయి ఆ తోటలోనే ఉన్నాయి. దీనికి కాయ బారున్నది, అంత బాగున్న వెరైటీ. తప్పకుండా రైతు సోదరులు ఈ kartikeya సీడ్ వాళ్ళ kavya వేసుకునే రకము నెంబర్ వన్ రకము ఈ telangana సీడ్లో, ఖమ్మం telangana సీడ్స్లో ఖచ్చితంగా దొరుకుతుంది. తీసుకొని వేసుకోగలరని నమ్మనవి. ఇప్పుడు చూసినా కానీ పైదాకా కూడా కాయే ఉంది, పిందే ఉన్నది. మరి పూత పూతలో ఆ నల్లి కూడా అంత రా దీనికి అటాక్ కావట్లేదు. మంచి కలర్లో ఉంది తోట.
మరి ఇక ఏరిచ్చినా కూడా ఇంకా కాసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కొద్దిగా నాలుగు రోజులు ఏరిచ్చినట్టు ఇంకా పైదాకా కాసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక ఏరిద్దాం అనుకుంటున్నా. ఇక దీనికైతే రోగం అయితే ఎక్కడా లేదు, ఎలాంటి రోగాలు లేవు. ఇప్పుడు జనవరి ఇరవై దాటింది లాస్ట్ వారంలో. ఇప్పుడు ఇంత మంచిగా ఉన్నదంటే ఇంకా కొద్ది నాలుగు రోజుల ముందు ఏరిస్తే ఇంకా ఇంకా కాసే అవకాశాలు ఉన్నాయన్నమాట. పక్క తోటలు కూడా ఉన్నాయి కానీ వేరే విత్తనాలు ఉన్నాయి కానీ ఆ తోటకి ఈ తోటకి సగానికి సగం పోలిక తేడా ఉన్నది. ఇక ఇది అయితే నాకు తెలిసి అయితే ఈ విత్తనం రైతు సోదరులు వేసుకుంటే, రైతు వారికి నేను చెప్తున్నా, నేను ఏటా ప్రతి సంవత్సరం మిర్చి పండిస్తా కాబట్టి రైతు వారికి చెప్తున్నా, ఇది వేసుకునే విత్తనం మంచి దిగుబడి వస్తుంది, బరువు వస్తుంది, కలర్ బాగుంటుంది, తాలు లేదు. ఇలాంటి సమయంలో అంతా తోట గీపుకున్నా కూడా తాలు లేదు. అంత మంచి విత్తనాన్ని మీరు రైతు సోదరులు తప్పకుండా వేసుకుంటే అధిక దిగుబడులు పొందొచ్చు. kartikeya సీడ్ వాళ్ళ kavya telangana ఏజెన్సీలు ఖమ్మంలో, కాలవడ్డిన telangana ఏజెన్సీ ఖమ్మంలో ఈ విత్తనం దొరుకుతుంది, ఖచ్చితంగా తీసుకోగలరని నేను మనవి చెప్తున్నాను రైతులకి. వచ్చే సంవత్సరం కూడా ఇదే విత్తనము తీసుకొని ఇంకొంచెం ఎక్కువ వేసుకునేటట్టు ప్లాన్ చేసుకుంటున్నా. అదే telangana సీడ్ నాగరాజు గారికి కూడా చెప్పినా, నాకు కొంచెం kavya సీడు kartikeya వాళ్ళది kavya సీడు కొంచెం నాకు కొంచెం ఎక్కువ ప్యాకెట్లు కావాలని చెప్పడం జరిగినది. సరే, వారు కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎక్కువే తెస్తాం, అందుకు ఎందుకంటే అన్నీ చాలామంది రైతులు అడుగుతున్నారు ఆ ఇత్తనం కావాలని. అందుకనే చూసిన తోట చూసిన రైతులు కూడా చాలామంది నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు, తప్పకుండా తెస్తానండి సర్పంచ్ గారు, ఖచ్చితంగా అందరికీ ఇచ్చే మార్గం చేస్తా అని వారు కూడా ఒక ఒక మాట ఇచ్చారు మాకు. అందుకనే ఖచ్చితంగా ఇంత మంచి తోటని ఇట్లా రావడానికి కారణమైన నాగరాజు గారికి ఇత్తనం ఇచ్చినందుకు నాగరాజు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటాను నేను. telangana సీడు kartikeya kavya ఇచ్చినందుకు ఆ ప్రొపరేటర్ గారిని కూడా, నాగరాజు గారిని కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.